తెలంగాణలో ప్రధాని నరేంద్ర మోదీ సభలు విజయవంతమయ్యాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. బుధవారం నుంచి బీజేపీ మేనిఫెస్టో కోసం సలహాలు, సూచనలను స్వీకరిస్తామన్నారు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల అమలుపై స్పష్టత లేకుండా పోయిందని ఆరోపించారు. సగటు ప్రజల ఓట్లను కూడా తాము మోదీకి అనుకూలంగా కూడగట్టే విధంగా ప్రచారం నిర్వహిస్తామని చెప్పారు కిషన్ రెడ్డి. అంతకు ముందు వికసిత్ భారత్ లో భాగంగా మోదీ గ్యారంటీ LED స్క్రీన్ వాహనాలను జెండా ఊపి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. కార్యక్రమంలో పార్లమెంటరీ బోర్డు మెంబర్, రాజ్యసభ సభ్యుడు డాక్టర్ లక్ష్మణ్, జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ, ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మాధవి అందిస్తారు.
ప్రస్తుతం మనం బీజేపీ స్టేట్ పార్టీ ఆఫీస్ ముందర ఉన్నాము. ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే ఎలక్షన్స్ కోసం కాన్వాయ్లని కూడా సిద్ధం చేసి పెట్టారు. ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ వ్యాన్స్ని కూడా అలాగే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, లక్ష్మణ్, డికే అరుణ వీళ్ళంతా కూడా ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే ఈ వెహికల్స్ అనేవి ప్రారంభించడం జరిగింది. వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ఇప్పుడు అందరికన్నా ముందు, అన్ని పార్టీల కన్నా ముందుగానే వీరు అంటే అభ్యర్థులను ప్రకటించడంలో అయితే ఏంటి, విజయ సంకల్ప యాత్రలు అయితే ఏంటి, అంటే అవన్నీ చూసుకున్నట్లయితే అనేక విధాలుగా కూడా బీజేపీ మాత్రం ఈసారి ముందంజలో కనిపిస్తుంది, మనకు ముందున్నట్టుగా కనిపిస్తుంది. ఇంకా ఏ పార్టీలు కూడా అభ్యర్థులను కూడా ప్రకటించలేదు. కానీ బీజేపీ మాత్రం 9 మంది అభ్యర్థులను మొదటి జాబితాలో ప్రకటించడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడున్న మేనిఫెస్టోలో కొద్దిసేపటి క్రితమే కిషన్ రెడ్డి మాట్లాడారు. రేపటి నుంచి వారి సలహాలు కూడా రేపటి నుంచి కూడా సలహాలు స్వీకరించే బాక్సులలో ప్రతి ఒక్కరి సలహాలు కూడా తీసుకుంటామని చెప్పారు. తెలంగాణలో మోదీ సభలు సూపర్ సక్సెస్ కూడా అయ్యాయని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. 6 గ్యారంటీల అమలు కోసం ప్రభుత్వం మాత్రం ఏం చేస్తుందో క్లారిటీ ఇవ్వలేదు అని చెప్పేసి కిషన్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నాము ఈ వ్యాన్స్ అన్ని కూడా క్యాంపెయినింగ్ కోసం సిద్ధంగా ఉన్నాయి. అంటే ఎలక్షన్స్ కోడ్ కూడా ఇంకా మనకు విడుదల అవ్వకముందే నెక్స్ట్ జాబితా కూడా రానుంది. నెక్స్ట్ జాబితా కోసము రేపు వెళ్ళాలనుకున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, డికే అరుణ, లక్ష్మణ్ వీళ్ళంతా కూడా ఢిల్లీకి వెళ్లాల్సి ఉంది. కానీ అనివార్య కారణాల వల్ల అది రేపటి మీటింగ్ అనేది ఢిల్లీలో పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. అలాగే శారీ వాగ్దానం అనే కార్యక్రమంతో సాయంత్రము ఈ కార్యక్రమాన్ని చేస్తారు. అలాగే ఈరోజు యాత్రలు నిన్నటితో ముగియడంతో మోడీ ఈరోజు వెళ్ళిపోవడం జరిగింది. నిన్న జరిగిన ఆదిలాబాద్ అలాగే సంగారెడ్డి, ఈరోజు జరిగిన సంగారెడ్డి మీటింగ్స్లలో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే వారైతే ఎప్పటికీ కూడా ఈ దాదాపుగా మనకు ఆదిలాబాద్ నుంచి కూడా 6,000 కోట్లని ప్రకటించడం జరిగింది. సంగారెడ్డి నుండి కూడా 9,000 కోట్లను ప్రకటించడం జరిగింది. మొత్తంగా 15,000 కోట్లతో శంకుస్థాపనలు, అభివృద్ధి కార్యక్రమాలను కూడా వారు శంకుస్థాపన చేసి వెళ్ళడం జరిగింది. ఇక్కడ నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒడిశా వెళ్లారు. సో ఇంకా ఇదంతా చూసుకున్నట్లయితే మరి బీజేపీ ఊపు చూస్తుంటే మరి ఎన్ని సీట్లు కైవసం చేసుకుంటుంది అనేది మనం పార్లమెంట్ ఎలక్షన్స్ అంటే వచ్చే నెల వరకు కూడా వేచి చూడాల్సి ఉంది. ఇక మరి ఆ ఎన్నికల కోడ్ రావడము, ఇంక ఈ అభ్యర్థులను ఎప్పటి వరకు ప్రకటిస్తారు, మిగిలిన 8 మంది అభ్యర్థులను ఎప్పుడు ప్రకటిస్తుంది అనే విషయం కూడా మనకి ఇంకొక 2 డేస్లో, 2 రోజులలో తెలిసిపోతుంది. మరి ఈ రేపు వెళ్తారా లేదంటే ఎల్లుండి వెళ్తారా, కేంద్ర మంత్రులు ఇక్కడ నుంచి వెళ్ళడం కూడా ఎప్పుడు వెళ్తారు అనేది కూడా మనకి ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. మొత్తానికైతే విజయ సంకల్ప యాత్రలు విజయవంతంగా జరగడము, అలాగే నరేంద్ర మోడీ రావడం కూడా భారతీయ జనతా పార్టీలో ఒక కొత్త ఉత్సాహాన్ని, అలాగే ప్రతి ఒక్కరిలో ఆనందాన్ని కలిగిస్తుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కెమెరామెన్ భానుతో రిపోర్టర్.